రాష్ట్రంలో అంబెడ్కర్ విగ్రహాల జోలికి వెళ్లడం మంచి పద్ధతి కాదు. నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో శుక్రవారం రాత్రి 7 గంటల సమయంలో మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడటం జరిగింది. విజయవాడలో ఏర్పాటు అంబేద్కర్ విగ్రహం విషయంలో లైట్లు ఆపి మరీ ధ్వంసం చేయడానికి చూడటం అనేది మంచి పద్ధతి కాదని, ఎంతోమంది ఆరాధించే వ్యక్తి అంబేద్కర్ అని, అలాంటి వ్యక్తుల విగ్రహాల విషయంలో ప్రజలు చంద్రబాబు నాయుడిని క్షమించాలని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఎక్కడ పట్టినా మొత్తం కూడా దాడులు నిర్వహిస్తున్నారని, అలానే ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారని, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి ప్రజలే బుద్ధి చెబుతారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
అర్థమయ్యేటట్లు అక్కడ ఏర్పాటు చేసిన మాట వాస్తవం కాదా? దీన్ని కూడా జీర్ణించుకోలేక అర్ధరాత్రి వేళ లైట్లు తీసేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరున్న శిలాఫలకాలన్నీ కూడా ధ్వంసం చేసి ఈరోజు ఏం సాధించుకుంటున్నావు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అని ఈరోజు అడుగుతున్నాను. కేవలం నీ మానసిక సంతృప్తి కోసం ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నావు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ పని ఎవరు చేశారు ఈ రాష్ట్రంలో, ఎవరు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా గుర్తుండిపోయే అంశం. దీన్ని చెరపలేరు మీరు. శిలాఫలకాల మీద పేర్లు చెరిపేసే కార్యక్రమం చేయొచ్చు, కానీ ప్రజలకు ఈరోజు ఎవరు ఏర్పాటు చేశారు అనే విషయాన్ని చేర్పలేరు. ఈరోజు ఒక్కసారి దళిత సోదరులారా ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడితే 5గురు దళితులు ఇవాళ మంత్రివర్గంలో స్థానం కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఎంతమందికి స్థానం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు? కేవలం ఇద్దరికి. ఇద్దరంటే ఇద్దరికే స్థానం ఇచ్చాడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. ఇది చంద్రబాబు నాయుడు గతంలో కూడా అంతే, 2014 నుంచి 19 కూడా ఇద్దరికి మాత్రమే మంత్రివర్గంలో స్థానం కల్పించాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఒక స్థాయి పెంచి 5గురికి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తే మళ్ళీ ఇవాళ తిరిగి చంద్రబాబు నాయుడు దాన్ని వెనక్కి తీసుకొచ్చి ఈరోజు ఇద్దరికే స్థానం కల్పించాడు. ఈరోజు అంబేద్కర్ ఈరోజు శిలాఫలకాల్ని ధ్వంసం చేసే కార్యక్రమం, ప్రజల మీద ఈరోజు హత్యా కార్యక్రమం, నిన్న వినుకొండలో కిడ్నాప్ చేసి నాగరాజు అనే వ్యక్తిని చంపబోయే కార్యక్రమం, ఈరోజు మరి నంద్యాల జిల్లాలో మనిషిని సుబ్బరాయుడు అనే వ్యక్తిని చంపే కార్యక్రమం, ఈరోజు ఇక్కడ పెదకూరపాడు దగ్గర సాంబిరెడ్డి అనే వ్యక్తిని కాళ్ళు చేతులు ఎరగొట్టే కార్యక్రమం, ఈరోజు ఇంత దారుణంగా 2 నెలల్లో హత్యలు, ఆత్మహత్యలు చేయించుకునే సంఘటనలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, యానిమేటర్లు, అట్లానే అంగన్వాడీ ఆయాల మీద దౌర్జన్యం, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను తొలగించటం, హత్యలు, ఆత్మహత్యలు, ఇళ్ళు ధ్వంసం, దోపిడీ, కొట్టడం, ఇవన్నీ చూస్తూ ఉంటే 2 నెలల్లో ఈ రాష్ట్రంలో ఎటువంటి దాడులు జరుగుతున్నాయి, ఎటువంటి సంఘటనలు జరుగుతున్నాయి ఒక్కసారి ప్రజలందరూ గమనించాలి.